ఈ రోజు రాత్రి పన్నెండు గంటల తర్వాత కుంభరాశి వారికి ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఐదేళ్ల పాటు మట్టి పట్టుకున్న బంగారమే కాబోతోంది. ఊహించని మార్పులు వీరి జీవితంలో చోటు చేసుకోబోతున్నాయని చెప్పడంలో సందేహం అయితే అసలే లేదండి. అసలు కుంభరాశి వారి జీవితం అనేది ఏ విధంగా మారబోతుంది, ఈ రోజు రాత్రి పన్నెండు గంటల తర్వాత నుండి కూడా కుంభరాశి వారికి ఎటువంటి మార్పులు కలగబోతున్నాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కుంభరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది అనే విషయాలన్నింటి గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ధనిష్ట నక్షత్రపు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి పదకొండవది. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని కూడా పిలుస్తారు. కుంభరాశి వారు సున్నిత స్వభావులు కావున ఏ చిన్న మాట అన్నా సరే నొచ్చుకుంటారు. అదేవిధంగా కొన్ని విషయాల్లో సత్వర నిర్ణయం తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోవాలి తెలియక వీరు ఎప్పుడూ కూడా ఊగిసలాడుతూ ఉంటారు. దీని ఫలితంగా కొన్నిసార్లు సమస్యల్లో చిక్కుకునే ప్రమాదం కూడా వీరి జీవితంలో కనిపిస్తుందండి. అసలు కుంభరాశి వారికి వీరి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, వీరి జీవితం అనేది ఏ విధంగా మారబోతూ ఉంది అనే విషయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. కుంభరాశి వారు ఈ సమయంలో మేము ఈ రంగాలలో మనోబలం తగ్గకుండా చూసుకోవాలి. కుటుంబ సభ్యుల సహకారం కూడా చాలా అవసరం. ఖర్చులను అదుపులో ఉంచుకోండి. గణపతి స్తోత్రం చదివితే మీకు మేలు జరుగుతుంది, మంచి జరుగుతుంది. ప్రారంభించిన కార్యక్రమాల్లో ఆటంకాలు ఎదురైనా సరే వాటిని అధిగమించే ప్రయత్నాన్ని చేస్తారు. ధర్మబద్ధంగా ముందుకు సాగండి. ముఖ్యమైన విషయాల్లో ఏకాగ్రతతో పనిచేసి మంచి ఫలితాన్ని సాధిస్తారు. అవరోధాలను సమర్థ్యంగా ఎదుర్కొంటారు. ఏ నిర్ణయం తీసుకోవాలి అనుకున్నా సరే పెద్దలను సంప్రదించకుండా తీసుకోవద్దు. అవగాహన లోపం లేకుండా చూసుకోండి. తొందరపాటుతో వ్యవహరిస్తే సమస్యలు తప్పవు. సమయస్ఫూర్తితో వ్యవహరిస్తే ఆటంకాలు తొలగుతాయి. అనవసర విషయాల్లో తలదూర్చకండి. కలహాలకు దూరంగా ఉండాలి. ధనం వ్యయం సూచితం. నవగ్రహ శ్లోకాలు చదివినట్లయితే మీకు అన్ని విధాలుగా కూడా చాలా మంచి జరుగుతుంది. అసలు కుంభరాశి వారి జీవితంలో ఈ సమయంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, కుంభరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది, ఏకంగా వీరికి ఈ రోజు రాత్రి పన్నెండు గంటల తర్వాత ఏకంగా ఐదేళ్ల పాటు వీరి జీవితంలో ఎటువంటి అదృష్టం పట్టబోతుంది అనే విషయాలన్నింటి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. కుంభరాశికి చెందిన వారికి ఈ సమయంలో అంతా కూడా మేలు జరగబోతుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అంతేకాకుండా ఈ కుంభరాశి వారు కష్టాలు ఉన్నా సంవత్సరం సరే కొత్త సంవత్సరం అనేది వీరికి చాలా బాగా కలిసి రాబోతూ ఉంది. వీరి జీవితంలో అదృష్ట మార్పులు అనేవి కలగబోతూ ఉన్నాయని చెప్పడంలో అసలు సందేహమే లేదండి. కుంభరాశి జీవితంలో ఈ సమయంలో అయితే పూర్తి మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. అంతేకాకుండా వీరి జీవితం మొత్తం మారబోతూ ఉంది. వీరికి అన్ని విధాలుగా కూడా ఉన్నటువంటి ఆటంకాలన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదండి. ఈ ఏడాదిలో కుంభరాశి వారు ఆర్థికంగా బలపడే సూచనలు అయితే అధికంగా కనిపిస్తున్నాయి. ఈ రాశికి చెందిన వారికి ఈ సమయం అయితే ఆర్థికంగా చాలా కీలకమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. ఈ సంవత్సరం అంతా కూడా జన్మరాశిలో శని సంచారం, రాహు ఈ సంవత్సరం అంతా ధనస్థానంలో సంచారం, కేతు ఈ సంవత్సరం అంతా అష్టమ స్థానంలో సంచారం. ఈ సంవత్సరం ఈ రాశి వారికి విజయావకాశాలు మెరుగవుతాయి. శత్రువుల పైన మీదే పైచేయి అవుతుంది. ఆర్థిక వ్యవహారాలలో కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఉద్యోగంలో పై అధికారులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు రాకుండా జాగ్రత్త పడాలి. మీ నిజాయితీ మిమ్మల్ని కాపాడుతుంది. అలాగే ఎక్కడా కూడా తగ్గదు. ప్రణాళికలను అమలు చేసే దిశగా ముందుకు సాగండి. బలమైన ఆహారాన్ని తీసుకోండి. ప్రయాణాల కారణంగా నిరుత్సాహం కలిగే సూచనలు ఉన్నాయి. దుర్గారాధన కారణంగా వీరికి మేలు జరుగుతుందని చెప్పాలి. అలాగే మంచి పనులకై ధనాన్ని వెచ్చిస్తారు. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. వీటిని గ్రహాలన్నీ కూడా సంవత్సరం అంతా అనుకూలంగానే ఉంటాయి. మీరు ఏ కార్యక్రమం చేపట్టినా వెనుదిరగకుండా విజయాలు సాధిస్తారు. ఆదాయం గత గతం కంటే కూడా మరి ఎక్కువగా బలపడే అవకాశాలు అయితే ఉన్నాయండి. రావాల్సిన బాకీలు చాలా వరకు కూడా వసూలవుతాయి. శుభకార్యాలకు డబ్బు ఖర్చు చేయాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. మీ పట్ల అసహనంగా ఉన్నవారు కూడా స్నేహ హస్తం అందిస్తారు. ఆస్తి వ్యవహారాలలో పెండింగ్లో ఉన్న ఒప్పందాలు ఖరారు చేసుకుంటారు. వాహనాలు, ఇళ్లు కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. వివాహ యత్నాలు ఫలించి బంధువులతో సత్సంబంధాలు కూడా నెలకొంటాయి. తండ్రి తరపు నుండి ధనం, ఆస్తి లాభ సూచనలు కూడా కలగవచ్చు. నిరుద్యోగులకు కోరుకున్న ఉద్యోగాలు దక్కే అవకాశం ఉంటుంది. వృత్తి, ఉద్యోగ వ్యాపారాలలో విశేషమైనటువంటి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. అదృష్టయోగం అయితే బాగుంటుందండి. విద్యార్థులు శ్రమి శ్రమించాల్సి ఉంటుంది. ఉద్యోగంలో కోరుకున్న స్థాయికి వీరు చేరుకుంటారు. వ్యాపార రీత్యా మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. మొహమాటం కారణంగా రుణ సమస్యలు రాకుండా చూసుకోవాలి. విదేశీ ప్రయాణ ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. కుటుంబ సభ్యులకు మంచి సహకారం అయితే ఈ సమయంలో లభిస్తుందండి. వ్యాపారంలో పెట్టుబడులకు డోకా అనేదే లేదు. లాభాలు విశేషంగా అందుతాయి. ఉద్యోగాలలో మీ పైన అభియోగాలు తొలగుతాయి. ఉత్సాహంతో విధులు నిర్వహిస్తారు. పారిశ్రామిక, సాంకేతిక వర్గాలకు సంబంధించిన వారు విజయాలను సాధిస్తారు. పడిన శ్రమ వృధా కాదు. వైద్యులు, న్యాయవాదులు పరిశోధనలకు శుభదాయకమే ఈ సమయం అని చెప్పుకోవచ్చు. చూసారు కదండి, కుంభరాశి వారి జీవితం గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా.
ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు అనేవి కూడా ఏ విధంగా ఉంటాయి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. కుంభరాశి వారు ఏకపక్షంగా పొరపాటుగా తీసుకునే నిర్ణయాల వలన ఇబ్బందులు కలుగుతాయి. చర్చించి తీసుకునే నిర్ణయాలు వీరికి మేలు చేస్తాయి. సమాజంలో పేరు లేని వారిని గౌరవించి విమర్శలకు గురి అవుతారు. తన సంతానము, ఆత్మీయులు, సొంతవారు చేసే తప్పులు తప్పులుగా కనపడవు. వారిని సమర్థించడానికి, రక్షించడానికి అధికంగా వీరు ధనమును, పలుకుబడిని ఉపయోగిస్తారు. కుంభరాశి వారికి వ్యాపారాలు విజయవంతమై లాభము, పేరు వస్తాయి. సక్రమంగా సాగుతున్న వ్యవహారాలలో నూతన ప్రయోగాలు చేసి ఇబ్బందులకు గురి అవుతారు. భూములు విలువ పెరగడం వలన ధనవంతులు అవుతారు. వ్యాపార కూడలిని అద్దెకి ఇచ్చి అదృష్టాన్ని జార విడుచుకుంటారు. ఈ రాశివారు అదృష్టం వలన మంచి స్థితికి చేరుకుంటారు. స్త్రీ సంతానము పట్ల అభిమానం కూడా అధికంగా ఉంటుంది. జీవిత ప్రారంభంలో తెలిసి తెలియక చేసిన నిర్ణయాలు మంచికి దారితీస్తాయి. వీరు అందలం ఎక్కించి బలోపేతం చేసిన అసమర్థులైన చిన్నపాటి వ్యక్తులే వీరికి ప్రత్యర్థులు అవుతారు. కుంభరాశి వారు పోటీ లేని చోట్ల కూడా వీరి మంచితనం కారణంగా పోటీదారులను కొని తెచ్చుకుంటారు. ఇతరుల ఎత్తులను తేలికగా చిత్తు చేయగలుగుతారు. అయినా సరే స్వయంకృతాపరాధాన్ని సరిదిద్దుకోలేరు. వీరు కోల్పోయిన ధనము, పదవి ఇతరులు వీరి కారణంగానే పే పొందారని పేరు కూడా వస్తుంది. కుంభరాశి వారికి భాగస్వామ్యము కొంతకాలమే లాభిస్తుంది. హస్తవాసి మంచిదని పేరు వస్తుంది. సోదర సోదరి వర్గానికి సహాయం చేయడం వలన మరొక వర్గం దూరం అయ్యే అవకాశాలు ఉన్నాయి. పై స్థాయి, క్రింది స్థాయి వారి వలన ఏకకాలంలో ఇబ్బందులు కూడా ఏర్పడే అవకాశాలు అయితే వీరి జీవితంలో అధికంగానే కనిపిస్తున్నాయండి. కుంభరాశికి చెందిన వారికి ఈ సమయంలో నిత్యం శనిదేవుని పూజిస్తే మేలు జరుగుతుంది. సాధువులు, సన్యాసులు, నిరాశ్రయులు మరియు పేద పిల్లలకు ఆహారాన్ని అందించండి. పేద మరియు కార్మిక తరగతి ప్రజలను గౌరవించండి. వీలైతే వారికి సహాయం చేయడానికి ప్రయత్నం చేయండి మరియు వారికి ఏదైనా దానం చేయండి. చూసారు కదా, కుంభరాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.